రైట్గా ఎన్టీఆర్ పేరుతో కాంగ్రెస్ నేతలు రాజకీయాలు చేస్తున్నారని అన్నారు మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్. దేశవ్యాప్తంగా కాంగ్రెస్కి వ్యతిరేకంగా పోరాటం చేసిందే ఎన్టీఆర్ అని చెప్పారు. ఎన్టీఆర్ సామాజిక వర్గాన్ని అడ్డుపెట్టుకుని ఎన్నికల్లో గెలిచి పదవులు పొందుతున్నారని వారు ఆరోపించారు. ఎన్నికలు ఓట్ల కోసమే సీఎం ఎన్టీఆర్ జపం చేస్తున్నారంటున్న మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్తో మా ప్రతినిధి చందు ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం ఎన్టీఆర్ పేరే ప్రముఖంగా వినిపిస్తుంది. అటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ, రెండు పార్టీలు కూడా ఎన్టీఆర్ జపం చేస్తున్నాయి. ప్రస్తుతం ఇదే అంశంపై మాట్లాడేందుకు మనతో పాటు మాజీ మంత్రి పువ్వాడ అజయ్ మనతో ఉన్నారు. అజయ్ గారు చెప్పండి, అసలు ఏంది ఈ jubleehills ఎన్నికల్లో అసలు ఎన్టీఆర్ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది, ఎన్నికలు రాగానే ఎందుకు ఎన్టీ రామారావు పేరు వినిపిస్తుంది?
అదే మేము అడుగుతున్నాం. ఇవాళ మేము కేసీఆర్ పేరే తీస్తున్నాం. యాక్చువల్గా మేము ఎన్టీఆర్ పేరు తీయలే, మేము కేసీఆర్ పేరే తీసింది. సరే, ఎన్టీ రామారావు గారి పేరు తీసినా లేకపోతే ఎన్టీ రామారావు గారిని రాజకీయాలకు వాడుకోవద్దు, విగ్రహాలని వాటిని అనేది మా యొక్క భావన. సరే, మీకు అవసరం వచ్చినప్పుడల్లా, ఎన్నికలు వచ్చినప్పుడల్లా మీరు విగ్రహాలు లేకపోతే ఎన్టీఆర్ గుర్తొస్తారు, మిగతా టైంలో ఎన్టీ రామారావు గుర్తురాడు అనేది మేము చెప్పదలుచుకున్నది. ప్రాథమికంగా ఒక మాట మేము చెప్పేది, భారతదేశంలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఒక పార్టీని ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీని కుక్కమూతి పిందెలని చెప్పి ఆ రోజు తిట్టిందే ఎన్టీ రామారావు గారు. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నేషనల్ ఫ్రంట్ అని ఒక ఫ్రంట్ పెట్టిందే ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు బతికున్నంత కాలం ఆయన కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగానే ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ మీదనే పోరాటం చేసిండు. ఓకే, ఇవాళ మీరు మీ అవసరాల దృష్ట్యా మీరు అటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు, అటు నుంచి ఇటు మారుతున్నా కూడా మీరు ఎన్టీ రామారావు గారిని లేదా ఎన్టీ రామారావు గారి యొక్క కమ్యూనిటీని వాడుకొని అనేక సార్లు పదవులు పొంది దొడ్లో దూడను కట్టేసినట్టు ఈ దూడను తీసుకుపోయి అటు అటు నుంచి ఇటు తిప్పుతూ ఎన్నికలు వచ్చినప్పుడల్లా ఈ ఇష్యూ తీసుకొస్తున్నది మీరు కాబట్టి మేము ఆ విషయంలో కేసీఆర్ గారు ఏం చేశారు, ఎన్టీ రామారావు గారి తర్వాత కేసీఆర్ గారు ఈ సామాజిక వర్గానికి అని చెప్పడం వరకే తప్పితే అదర్వైజ్ మేం చెప్పేది jubleehillsలో డెవలప్మెంట్ చేసిన గోపీనాథ్ గారి డెవలప్మెంట్ చూడండి, కేసీఆర్ గారు చేసిన డెవలప్మెంట్ చూడండి, కేటీఆర్ గారు hyderabad ని ఏ రకంగా డెవలప్ చేశారు అనేది మా వాదన తప్పితే వీళ్ళు చేస్తున్న ఏ ప్రచారంతో పాటుగా దుష్ప్రచారం చేస్తున్నారో దాన్ని కూడా ప్రజలకు తెలియజెప్పాలి కాబట్టి మా బాధ్యత కాబట్టి మేము బయటకు వచ్చాం.
అంటే ప్రధానంగా చూసినట్టయితే మైత్రివనం చౌరస్తాలో ఎన్టీఆర్ విగ్రహం పెడతా ఉంటారు. మీరు అంటున్నారు ఆ ఎన్టీ రామారావు మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం, కానీ కాంగ్రెస్ ముఖ్యమంత్రి మాత్రం ఎన్టీ రామారావు పేరే చెప్తా ఉన్నాడు ప్రతి సభలో కూడా. దీని ఎలా చూస్తారు?
ఎన్నికల కోసం, ఓట్ల కోసం, సామాజిక వర్గాల ఓట్లు కావాలి కదా. అట్లనే మతాలు, ఇప్పుడు మేము లేకపోతే కాంగ్రెస్ పార్టీ లేకపోతే ముస్లింలు లేరని చెప్పి, లేకపోతే అదేదో ఓటు బ్యాంక్ అన్నట్టు దీన్ని కూడా ఒక ఓటు బ్యాంకు, మా ఓటు బ్యాంకే అన్నట్టుగా ఆయన ఇప్పుడు నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఎప్పుడైనా ఎన్టీ రామారావు గారిని చూసినావా అసలు? ఎన్టీ రామారావు ఎట్లుంటారో తెలుసా అసలు? తెలియదు కనీసం. కానీ ఇవాళ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి మైత్రివనంలో స్టాచ్యూ పెడతా అన్నారు. ఓకే, మరి ఈ రెండేళ్లలో ఎన్నడో గుర్తు రాలేదు, ఇప్పుడు గుర్తొచ్చింది. మేము అడుగుతున్నాం కదా, ఖమ్మంలో పెట్టినాం కదా 50 అడుగుల విగ్రహం, కనీసం లైట్లు కూడా వెలిగిస్తలేరు. ఆయన జీవిత చరిత్ర చెక్కితే మొత్తం కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ రాగానే మొత్తం శిలాఫలకం చుట్టూతా అంత పగలగొట్టి ధ్వంసం చేశారు. కనీసం లైట్లు కూడా వెలిగిస్తలేరు ఇవాళ ఖమ్మంలో.
అంటే
అత్యంత ఎత్తైన విగ్రహాన్ని పెట్టి కేటీఆర్తోని ఇనాగ్రేట్ చేయించినాము.
అవును, గత ఎన్నికల ముందు మీరు కూడా ఖమ్మం జిల్లాలో ఓట్ల కోసమే ఎన్టీ రామారావు విగ్రహం పెట్టారని కూడా వాళ్ళు విమర్శిస్తున్నారు. దీని ఎలా వస్తుంది?
మేము పెట్టింది ఎన్టీ రామారావు గారి 100వ సంవత్సరం జయంతి సందర్భంగా. మీరు చూడండి, ఎన్నికల ముందు పెట్టలేము మేము. అది 2023 మే 28వ తారీఖు నాడు ఆయన శత జయంతి సందర్భంగా పెట్టాలంటే దానికి కూడా శత అడ్డంకులు సృష్టించారు. మాగంటి గోపీనాథ్ గారు మిస్సెస్ మాగంటి గోపీనాథ్ గారు వాళ్ళు ఎన్టీ రామారావు గారికి హార్డ్ కోర్ ఫాలోవర్స్, దాంతోపాటుగా కేసీఆర్ గారు హార్డ్ కోర్ ఫాలోవర్స్. లాయల్గా ఉన్నాడు ఆయన, ఈ పార్టీకి లాయల్గా ఉన్నాడు. టీడీపీకి ఎట్లయితే లాయల్గా ఉన్నాడు, ఈ పార్టీకి కూడా లాయల్గా ఉన్నాడు.
అంటే ప్రధానంగా మీ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉన్నటువంటి వెంగళరావు నగర్ డివిజన్కు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇన్ఛార్జ్ పెట్టి ఆయన నియోజకవర్గంలో తిరుగుతూ ఉన్నారు. అంటే మొత్తంగా సెటిలర్లంతా మా వైపే ఉన్నారని చెప్పిన ప్రయత్నం చేస్తుంది. దీని
చూద్దాం, 14వ తారీఖు నాడు చెప్తారు కదా. అందరూ 3 ఎన్నికలు హ్యాట్రిక్ ఎమ్మెల్యే అండి. ఎప్పుడు కూడా సెటిలర్లు అందరూ సెటిలర్లుతో పాటుగా మైనారిటీ వర్గంతో పాటుగా అందరూ మాగంటి గోపీనాథ్ గారితో ఉండబట్టే కదా 3 సార్లు వరుసగా గెలిచింది. ఈసారి కూడా అదే జరుగుద్దని నమ్ముతున్నాం.
ప్రధానంగా మీ జిల్లాకు సంబంధించి సిపిఎం పార్టీ రాష్ట్ర నేత రామారావును హత్య చేశారు. దానిపైన సిపిఎం పార్టీ ఇప్పటికే ఆ జిల్లాలో ఆందోళన చేస్తుంది. కానీ ఇప్పటివరకు ఎలాంటి ఫలితం లేదు. ఇప్పుడు ఎట్ సేమ్ టైం jubleehills లో సిపిఎం పార్టీ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తుంది. దీన్ని ఎలా చూస్తారు?
అది వాళ్ళ విఘ్నతకు వదిలేస్తున్నాం. మన వాళ్ళ పార్టీ వాళ్ళ స్టాండ్ ఏమో ఆలోచన చేస్తాం. వాళ్ళ నాయకులు పక్కన మర్డర్లు జరుగుతున్నాయి. అదే నియోజకవర్గంలోంచి భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి ఉన్నారు. వాళ్ళ నాయకులు మర్డర్లు చేస్తున్నాం, వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారంటే ఇక అది వాళ్ళ పార్టీ విఘ్నతకు వదిలేస్తాం. Thank you.
మొత్తం మీద చూసినట్టయితే ఎన్టీఆర్ విషయంలో మాత్రం మొదటి నుంచి ఎన్టీ రామారావు కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకి. ఈరోజు ఓట్ల కోసం మాత్రమే కాంగ్రెస్ పార్టీ ఎన్టీ రామారావు జపం చేస్తుందని కూడా పువ్వాడ అజయ్ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శ్రీకృష్ణతో చంద్రశేఖర్, Prime9 News, Hyderabad.